ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడం కానీ విక్రయించడం కానీ ఏపీ ఎక్సైజ్ చట్టం ప్రకారం నేరమని, అటువంటి చర్యలకు పాల్పడితే చట్టరీత్యా శిక్షకు గురవుతారని Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు హెచ్చరించారు. సార్వత్రిక ఎన్నికలు 2024 సమయంలో అక్రమంగా రవాణా చేస్తూ పట్టుబడిన మద్యం బాటిళ్లను, అనుమతి లేకుండా బెల్టు షాపుల ద్వారా విక్రయిస్తూ ఉండగా పట్టుబడిన మద్యం బాటిళ్లను, అలాగే నాటుసారాను జిల్లా పోలీస్ స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులు Tirupati Balaji colony police quarters ప్రాంగణంలో శుక్రవారం ధ్వంసం చేశారు. దాదాపు 27,568 వివిధ రకాల పరిమాణాల్లో ఉన్న మద్యం బాటిళ్లను రోడ్డు రోలర్తో తొక్కించారు. ఈ సందర్భంగా Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు మాట్లాడుతూ, గత సార్వత్రిక ఎన్నికల సమయంలో ఇతర రాష్ట్రాల నుంచి Tirupati జిల్లా మీదుగా అక్రమంగా తరలిస్తున్న మద్యం బాటిళ్లను పలు సందర్భాల్లో పట్టుకోవడం జరిగిందని, అదేవిధంగా అనుమతి లేకుండా బెల్ట్ షాపులు నిర్వహిస్తూ అమ్ముతున్న వారిపై 300 కేసులు రిజిస్టర్ చేసి సీజ్ చేసిన మద్యం బాటిళ్లను కూడా దాదాపు 27,568 అన్ని క్వాంటిటీల 5,017.12 లీటర్ల బాటిళ్లను రోడ్ల రోలర్తో ధ్వంసం చేయడం జరిగిందని, వీటి విలువ దాదాపు 36 లక్షల రూపాయలుంటుందని తెలిపారు. అధిక సంపాదనకు ఆశపడి అనుమతి లేకుండా ఇతర రాష్ట్రాల నుంచి మద్యం బాటిళ్లను సరఫరా చేసి వాటిని విక్రయించడం చట్టరీత్యా నేరమని, అటువంటి చర్యలకు పాల్పడితే శిక్ష తప్పదని హెచ్చరించారు. అదేవిధంగా అనుమతి లేకుండా బెల్ట్ షాపులు నిర్వహిస్తూ మద్యం విక్రయించరాదని, అతిక్రమిస్తే అటువంటి వారిపై కూడా చర్యలు తీసుకుంటామన్నారు. ఇటీవల కాలంలో అక్రమ ధనార్జన కోసం చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతూ చాలామంది, ముఖ్యంగా యువకులు తమ జీవితాలు నాశనం చేసుకుంటున్నారని, ఇటువంటి వాటికి దూరంగా ఉంటూ గౌరవప్రదమైన జీవితం గడపాలని ఆయన సూచించారు. పదే పదే చట్ట వ్యతిరేక చర్యలకు పాల్పడితే పీడీ యాక్టులు కూడా నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ సందర్భంగా పోలీసు సిబ్బందిని, స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో అధికారులను, సిబ్బందిని జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు అభినందిస్తూ దాడులను మరింత ముమ్మరం చేసి పూర్తి స్థాయిలో ఇతర రాష్ట్రాల నుండి మద్యం Tirupati జిల్లా మీదుగా రాష్ట్రంలోకి ప్రవేశించకుండా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని సూచించారు. Tirupati జిల్లాకు అంతర్రాష్ట్రాలైన తమిళనాడు, కర్ణాటక సరిహద్దులు ఉండడంతో అక్రమంగా రవాణా చేసి డబ్బులు సంపాదించుకోవాలనుకునేవారు Tirupati జిల్లా మీదుగా సరఫరా చేస్తూ రాష్ట్రంలో అక్రమ మద్యం విక్రయాలు కొనసాగిస్తున్నారని, కాబట్టి తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల నుండి Tirupati కి వచ్చే అన్ని దారుల్లోనూ ఎంట్రీ పాయింట్ల వద్ద నిఘాను ముమ్మరం చేస్తూ దాడులు నిర్వహించి పూర్తి స్థాయిలో ఈ స్మగ్లింగ్ను అరికట్టడానికి మరింతగా కృషి చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీలు వెంకట్రావు, కులశేఖర్, రాజేంద్ర, Tirupati సిఐలు, ఎస్ఐలు మరియు పోలీస్, సెబ్, ఎక్సైజ్ సిబ్బంది పాల్గొన్నారు.
Tirupati జిల్లాలో గత ఎన్నికల్లో దాదాపుగా 36 లక్షల విలువ చేసే మద్యాన్ని వివిధ ప్రాంతాల్లో 300 కేసులు రిజిస్టర్ చేసి సీజ్ చేయడం జరిగింది. ఇందులో ఐడి లిక్కర్, తర్వాత ఎన్డీపీఎల్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు 27,700 బాటిల్స్, దాదాపుగా 5,600 లీటర్ల ఈ ఐడి లిక్కర్ని కంప్లీట్గా ప్రొసీజర్ ప్రకారం ఎక్సైజ్ శాఖ మరియు పోలీస్ శాఖ ఎస్సీబీ వారి ఆధ్వర్యంలో కంప్లీట్ దీన్ని డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు సమాజంలో ఎవరు కూడా ఈ ఐడి లిక్కర్ను కానీ ఇల్లీగల్ లిక్కర్ ట్రాన్స్పోర్టేషన్ కానీ ప్రభుత్వం ఎటువంటి అనుమతులు లేకుండా చేస్తే వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అంతేకాని హ్యాబిచువల్గా ఎవరైతే ఉంటే వాటిపై ఇంకా కఠిన చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది.
అంటే ఎన్నికల సమయంలో సార్ పట్టింది?
ఇదంతా ఎన్నికల సమయంలో చేస్తున్నది. 300 కేసుల వరకు అప్పుడు రిజిస్టర్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా కంప్లీట్గా ఇప్పుడు ప్రొసీజర్ ప్రకారం వీటిని డిస్ట్రక్ట్ చేయడం జరుగుతుంది.